దానికి వీలవుతుంది. ఆపేయండి, చూసిన తర్వాత అందరితో మాట్లాడు. శ్రీకాంత్ గారు రండి. మేము చూసే గౌరవనీయులు రఘునందన్ రావు గారు, జిల్లా కలెక్టర్ గారు హైమావతి గారు, ఎండి ఆయిల్ ఫెడ్ శంకరయ్య గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గరీమా, అదేవిధంగా డైరెక్టర్ హార్టికల్చర్ యాస్మిన్ గారు, ప్రియమైన ఆయిల్ ఫెడ్ అధికారులందరికీ, గౌరవ పత్రికా విలేకరులకి, ప్రియమైన రైతులకి, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం.
కదిలే భయ్యా, షూ
సంతోషం. ఆయిల్ ఫెడ్ యాజమాన్యానికి, అధికారులకి ప్రత్యేకంగా అభినందనలు. ఒక కార్యక్రమం ప్రభుత్వం రైతుల కోసం చెయ్యాలని తలపెట్టినప్పుడు అనుకున్న సమయానికి ఆ కార్యక్రమం పూర్తయితే ఎంతమంది జీవితాలని బాగు చేయొచ్చో, ఎంతమందికి ప్రేరణ ఇవ్వచ్చో, ఎంతమందికి భవిష్యత్తు మీద ఆశలు కల్పించవచ్చో, ఆ భవిష్యత్తులో నిజమైనటువంటి ఆదాయం వచ్చేటటువంటి అవకాశాలు కల్పించవచ్చో ఈ నర్మెట్ట ఫ్యాక్టరీ నిర్మాణంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, కార్మికుడికి కావచ్చు, సూపర్వైజ్ చేసిన యాజమాన్యాలు కావచ్చు.
తమ్ముడు. ఓకే. మీషో మీటింగ్.
ఇంకా అధిక వర్షాలు ఉండటం మూలాన కొద్ది రోజులు పనులు నిలిపేయాల్సిన పరిస్థితి వచ్చింది.
సరే. సరే.
అయినా కానీ ఈ యొక్క ఆయిల్ ఫెడ్ అధికారులు తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ వల్ల ఈ రోజుకే మనం ఆయిల్ కట్ చేసే స్థాయికి తీసుకొచ్చాం. ఇది నేను మొదట మంత్రి అయిన మొదటి రోజున మొదటి సంతకం దేని మీద పెట్టాలి అని అనుకున్నప్పుడు నర్మెట్ట ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ శాంక్షన్ ఇచ్చే దాని మీద పెట్టారు. అంతకుముందు కొద్దిగా ప్లాంటేషన్ వేసి ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రానికి సెంటర్లో ఉంటుంది సిద్దిపేట. ఏ జిల్లా నుంచి అయినా సరే అతి తక్కువ కాలంలో ఈ ఫ్యాక్టరీకి రవాణా చేసుకునే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ పట్టణానికి కూడా రీజనబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అందుకని ఇక్కడ అన్ని సౌకర్యాలు కలిగినటువంటి ఫ్యాక్టరీ ఉండాలని.
నా దగ్గర ముప్పై నలభై సంవత్సరాల క్రితం పెట్టిన ఫ్యాక్టరీలో ఇంత సౌకర్యాలు లేవు. పది పదిహేను సంవత్సరాల క్రితం పెట్టిన ఫ్యాక్టరీలో కూడా ఇన్ని సౌకర్యాలు లేవు. దీంట్లో మిగతాయి కూడా కావాలని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే రిఫైనరీ చేసేదానికి లేదు. మనం ఈ ముడి ఆయిల్ని మళ్ళీ పక్క రాష్ట్రాలకి కంపెనీలకు అమ్మి రిఫైనరీ చేసి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ మనకు అమ్ముతున్నారు. ఆ పద్ధతి కూడా రిఫైనరీ కూడా సిద్దిపేటలోనే పెట్టాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం అంటే ఇక్కడే మనకి వంటకు తయారయ్యేటటువంటి ఆయిల్ వచ్చేది. లేకపోతే ఈ ఆయిల్ ఏరే కంపెనీలు ఆంధ్రాకో తమిళనాడుకో కర్ణాటకో తీసుకెళ్ళి రిఫైన్ చేసి మళ్ళీ మన వంట నూనెలో మనకు సప్లై చేస్తున్నారు. ఈ లోపల ఏం జరుగుతుందో భగవంతుడికి తెలుసు. అందుట్లో ఏం కలుపుతారు, ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుందో ఆ కంపెనీలను మనం అన్నింటినీ చెక్ చేసే అధికారం పక్క రాష్ట్రాలకు వెళ్ళి మనకు లేదు. కాబట్టి స్వచ్ఛమైన కల్తీ లేని వంట నూనె కావాలి అంటే అది సిద్దిపేట నెరమెట్టలోనే దొరుకుతుంది అనేది రేపు భవిష్యత్తులో మీకు వైనం. అందుకని రిఫైనరీ కూడా తెలంగాణలో ఎక్కడా లేదు. ఇప్పుడు మా దగ్గర తయారయ్యేది కూడా పక్క రాష్ట్రాలకు పంపించాల్సి వస్తుంది. అందుకనే ఖర్చు ఎక్కువైనా ఆయిల్ పెట్ట మీద భారమైనా ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారంగా ఇక్కడే రిఫైనరీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఫ్యాక్టరీ ద్వారా ఏ రకమైనటువంటి పొల్యూషన్ ఉండకుండా ఇక్కడ ఉన్నటువంటి తయారయ్యేటటువంటి ఆయిల్ తోటి పాటు వచ్చే ముడి పదార్థాల ద్వారా ఏమేం తయారు చేయొచ్చో వాటిని కూడా ఇక్కడే తయారు చేపించాలి. ఇప్పుడు ఆ బంచి ద్వారా బయటకు వచ్చేసిన పిప్పి ద్వారా కరెంట్ ఉత్పత్తి చేయొచ్చు. అందుకనే కరెంటును కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. నాలుగు మెగావాట్ల కరెంటు మన ఫ్యాక్టరీ వ్యర్థాలతోటే తయారు చేసుకునే అవకాశాన్ని ఏర్పాటు చేస్తాం. అంటే కరెంటు దేశంలో ఎక్కడ లేకపోయినా మీ నెరమెట్ట ఫ్యాక్టరీలో కరెంటు ఉంటుంది. ఇంకా ఎక్కువ ఉన్నది కావాలంటే కూడా మీరు వాడుకునేదానికి కూడా అవకాశం ఉంది. అందుకనే పవర్కి సంబంధం లేదు, ఇబ్బంది లేదు. ఏ ఇంటరప్షన్ వచ్చినా, గాలివాన వచ్చినా, తుఫాన్లు వచ్చినా, కరెంటు ఇబ్బందులు వచ్చినా మీ ఫ్యాక్టరీ ఇరవై నాలుగు గంటలు నడవాలనే ఉద్దేశంతో ఖర్చు అయినా కూడా దీనికి పవర్ ప్రాజెక్టును కూడా కోఆర్డినేషన్ చేశాం. తర్వాత ఇత్తనాల్లో నుంచి వచ్చేటటువంటి ఆయిల్ని కూడా తయారు చేసేది. అవి గతంలో ఇత్తనాలు బయటకు అమ్ముకుంటుండేవాళ్ళం, అమ్ముకుంటూ అందుట్లో ఆయిల్ బయటికి వెళ్ళిపోయేది. ఇప్పుడు ఆ ఆయిల్ కూడా ఇందుట్లో కలిస్తే రైతుకు ఇంకొక పది రూపాయలు పెరుగుతుంది. కాబట్టి నట్లో ఉన్న ఆయిల్ని కూడా వదిలిపెట్టొద్దు. అదేవిధంగా పిప్పిలో కూడా మళ్ళీ ఇంకొకసారి ప్రెషర్ చేస్తే ఇంకా కొద్దిగా ఆయిల్ వచ్చే అవకాశం ఉంది. ఆ మిషన్ కూడా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్తాం. అంటే ఎక్కడా కూడా వేస్ట్ అవ్వకుండా ఆ వచ్చిన ఆదాయం మొత్తాన్ని కూడా రైతుకే కలిపేటట్టుగా.
దానివల్ల ఓఈఆర్ ఎప్పుడైతే మనకి పర్సెంటేజ్ పెరుగుద్దో ఓఈఆర్ ప్రకారంగా ప్రభుత్వం ధర నిర్ణయిస్తుంది. భవిష్యత్తులో నెర్మెట్ట ఫ్యాక్టరీలో నుంచి నిర్ణయించిన ధరే భారతదేశం మొత్తం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నా దగ్గర అప్పారావుపేటలో నిర్ణయించిన ధర రెండు రాష్ట్రాల్లో కాదు, పామాయిల్ రైతులందరికీ వస్తుంది. అందుకని ఇంకా లేటెస్ట్ మిషనరీని తెమ్మని చెప్పాం. ఆయిల్ ఫెడ్ వాళ్ళు వెళ్ళి మలేషియా, సింగపూర్ ఈ ఫ్యాక్టరీలు ఎక్కడైతే సామాన్లు దొరుకుతాయో అటువంటి దేశాలకు పోయి డైరెక్ట్గా చూసి ఇప్పుడు ప్రపంచంలో ఉన్న లేటెస్ట్ మిషనరీని తీసుకొచ్చి నెర్మెట్లో పెట్టాం. దానివల్ల ఏమవుతుందంటే ఆయిల్ పర్సెంటేజీ పెరిగితే ఆ యొక్క ఓఈఆర్ పర్సెంటేజీ మీదనే ధర నిర్ణయిస్తారు. మన చెరుకులో పంచదార ఎట్లా వస్తుంది అట్లా పర్సెంటేజు, దీంట్లో కూడా ఆయిల్ పర్సెంటేజ్ ప్రకారంగానే మనకు ధర నిర్ణయిస్తారు.
నాకు హాయ్ నేను పంపిస్తాను కొంచెం చూడండి. వచ్చినప్పుడు పంపిస్తాను. ఫస్ట్ Mahesh
అందుకనే నాకు భవిష్యత్తులో రేపు రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలో నెర్మెట్ట ఫ్యాక్టరీలో పర్సెంటేజీయే భారతదేశంలో ఎక్కువ ఉంటుంది.
nine four nine number
ఎందుకంటే అంత పకడ్బందీగా నిర్మాణం చేశాం కాబట్టి ఈ ఫ్యాక్టరీ యొక్క OER percentage మీదనే భారతదేశ ఆయిల్ ఫామ్ రైతుల యొక్క బతుకు ఆధారపడి ఉంటుంది.
nine four nine triple three one nine five six. Mahesh I N P Hi Mahesh.
అందుకని యాజమాన్యం ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఫ్యాక్టరీ తెలంగాణ రైతాంగానికే కాకుండా భారతదేశ రైతాంగానికి కూడా ఇది వెసులుబాటు ఉండేటట్టుగా, మార్గదర్శకంగా ఉండేటట్టుగా, వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపడేటట్టుగా ఉండాలి అంటే మీరు ఇంకా నిబద్ధతతోటి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
సెక్రటరీలో మాదాం మొబైల్ నీదేనా నెంబరు? నాకు ఒకసారి మెసేజ్.
కాబట్టి రైతులకి యాజమాన్య పద్ధతులను కూడా ఇందాక పెద్ద ఆయన చెప్పారు, నరసింహారెడ్డి, రాజిరెడ్డి వేసిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. కాకపోతే వ్యవసాయం ఇది కొత్త వ్యవసాయం కాబట్టి వాళ్ళకి ఏ టైంలో ఏం మందులు వేయాలి, ఆ చెట్టుకి మెగ్నీషియం తక్కువ ఉందా, లేదు పొటాష్ తక్కువ ఉందా, లేకపోతే బొరాన్ తక్కువ ఉందా, ఏ ఎరువులు తక్కువ ఉన్నాయో మన హార్టికల్చర్ అధికారులతో పాటు శాస్త్రవేత్తలను కూడా పిలిపించి కొన్ని తోటలు పరిశీలింపజేసి ఆ తోటల్లో ఏదైనా డిఫిషియట్ ఉంటే ఎమ్మటే ఆ రైతులకు చెప్పి ఆ మందులు వేయించాల్సిన అవసరం ఉంది. ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి మందులు వేయాలి, మందులు వేస్తే ఏ మందులు ఏ వయసులో ఎంత వేయాలి, మూడు సంవత్సరాల తోటకి ఎంత వేయాలి, నాలుగు సంవత్సరాల వయసును బట్టి నీళ్లు ఎంత పెట్టాలి, మందులు ఎంత వేయాలి, ఎప్పుడు వేయాలి అనేది కూడా రైతులకు అవగాహన కల్పించమని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, డైరెక్టర్ హార్టికల్చర్ యాస్మిన్ గారికి దయచేసి మన జిల్లా మోడల్గా ఉండాలి. మన జిల్లాకున్న సౌకర్యం ఏంటంటే గోదావరి పొంగినా మీకు వరదలు రావు, కృష్ణా పొంగినా మీకు వరదలు రావు, తుఫాన్లు వచ్చినా కూడా తుఫాన్లు రావు. మాకు అందుట్లో ఏదో ఒకటి వస్తుంటాయి, దానివల్ల మాకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. కానీ ఇది దక్కన పీఠభూమిలో హయ్యెస్ట్ ప్లేసు.
భగవంతుడు మీకు ఆ సౌకర్యం కల్పించాడు. మీ భవిష్యత్తులో ఎవడో పోడు ఆయిల్ పామ్ తీసుకొస్తాడు, బ్రహ్మాండంగా ఈ దేశం అంతా పచ్చబడుద్ది. పోయిన అడవులన్నీ కూడా మళ్ళీ ఆయిల్ పామ్ పేరు మీద ఇదొక మలేషియా, ఇదొక మరి ఇండోనేషియా మాదిరిగా తెలంగాణ ఏర్పాటు అవుతుందని చెప్పి దేవుడే మనకి ఆ రూపకల్పన చేసి పెట్టాడని నేను అనుకుంటున్నాను. కాబట్టి వాతావరణ పరిస్థితులు బాగున్నాయి, ప్రభుత్వం దృష్టి ఉంది, రైతులు కష్టపడి పనిచేసేటటువంటి రైతాంగం ఉంది. ఇప్పటి వరకు సంప్రదాయ వ్యవసాయాలు చేసి వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, వేరే పంటలు కావచ్చు వేసి అరాకొర ఆదాయంతో ఇబ్బందులు పడుతున్నారు. వాటికి ప్రకృతి వైపరీత్యాలతోటి నష్టాలు జరుగుతున్నాయి. రబీలో మనకి వడగళ్ల వాన, అకాల వర్షాలు, వరి మొత్తం పోయినసారి కూడా నేను వచ్చినప్పుడు చూసా, మొత్తం నోటికొచ్చిన పంట అంతా భూమి పాలైపోయింది. ఎంత ఇచ్చినా కూడా రైతును ఆదుకునే పరిస్థితి ఉండదు. అదేవిధంగా పత్తి వేస్తే ఏదో గులాబీ పురుగు వచ్చిందంటారు, మిర్చి వేసిన వాళ్ళు ఏదో వైరస్ వచ్చిందంటే నిరుడు ఎంత అయింది కానీ ఈడు ఏమీ లేదంటారు. మార్కెట్ ఇబ్బందులు ఉన్నాయి. దానికి మీరు యూరియా ఎక్కువ వేసి పెస్టిసైడ్స్ ఎక్కువ కొట్టి దానివల్ల మార్కెట్లో కూడా మన పంటకి నాణ్యత లేకుండా పోతుంది. అందుకని ఏ దేశానికి మిర్చి పంపించినా రిజెక్ట్ అవుతుంది, కాటన్ పంపించినా కూడా రిజెక్ట్ అవుతుంది. ఎందుకు అనంటే మనకి తెలియక నైట్రోజన్ ఎక్కువ వాడటం మూలాన తెగుళ్ళు వస్తున్నాయి, తెగుళ్ళు వస్తున్నాయి కదా అని భయపడి రైతు ఇష్టం వచ్చిన మందులు కొడుతున్నాడు. ఆ మందుల వల్ల ఈ యొక్క అవశేషాలు ఆ పంటలో చేరి క్వాలిటీ లేకపోవటం వల్ల ఏ దేశం కూడా మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి రైతాంగానికి సరైనటువంటి సమయంలో సరైన మోతాదులో ఎరువులు వేసుకోవటం, సరైన పద్ధతుల్లో యాజమాన్య పద్ధతులను పాటించటం, తద్వారా మేలైనటువంటి పంటను పండించటం, ఆ పంటని సరసమైన ధరలకి సక్రమంగా అమ్ముకోవటం. కాబట్టి ఈ మెళకువలన్నీ అనుభవజ్ఞులైనటువంటి శాస్త్రవేత్తలతోటి, ఆదర్శ రైతులతోటి, గొప్పగా చెప్పగలిగేటటువంటి వాళ్ళతోటి రైతాంగానికి చెప్పించి వాళ్ళకి కావాల్సింది ఆదాయం వచ్చే పంట, ఆదాయం ఖర్చు తక్కువతోటి పంట పండే చేతికి వచ్చేటటువంటి పంట, మంచి మార్కెట్ ఉన్నటువంటి పంట. మనం అమ్ముకోవటానికి ఇబ్బంది పడొద్దు. రైతు వెళ్ళి ధాన్యాన్ని ఎండబెట్టి రాసుల మీద పండుకోవాల్సిన పరిస్థితి రావద్దు. మిర్చి బస్తాలు వేసుకెళ్ళి మార్కెట్లో రాత్రింబౌళ్ళు కాపలా కాసే పరిస్థితి రావద్దు. అట్లాగే కాటన్ మార్కెట్లలో కూడా. ఎందుకు అనంటే పంట యొక్క డిమాండ్ని బట్టి సప్లైని బట్టి రెండు సమానంగా లేకపోతే మనకి ఇబ్బందులు వస్తాయి. పత్తి మనం కొనుక్కొని చేయగలిగింది ఏం లేదు, ఏదో దేశం కొనుక్కోవాలి. ఇప్పుడు మిర్చి కూడా అక్కడికి వెళ్ళి ఇటు తీసేసే బాగలేదు అని చెప్పి వాడు ఇష్టం వచ్చినట్టు వేస్తుండు. కాటన్ తీసుకెళ్తే ఇంత తేమ ఉంది అంత తేమ ఉంది ఇది కుదరదు అంటుండు. ఆ ఇబ్బందులు మీకు ఏమి లేవు. నిన్నెప్పుడు వెనక్కి పంపించలేదుగా రెడ్డి గారు. పంట తీసుకొస్తే బాగలేదని ఎవడన్నా పంపించిండా నిన్ను? పంపించేదానికే లేదు. కాకపోతే ఎప్పుడు గెలగొట్టాలా, ఏ రంగు వచ్చా కొట్టాలి, అది మనోడితోటి మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కడు ఒకటి రెండు మూడు గింజలు రాలిన తర్వాత ఆ గెల కొట్టాలి. ఆ గెల్లో నుంచి మూడు నాలుగు గింజలు రాలి కింద పడ్డ తర్వాత ఆ గెల పంటకు వచ్చినట్టు.
ఆదుకునే కొరకు మన గౌరవ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ముఖ్యంగా మనం ఇప్పుడు పామాయిల్ గురించి మాట్లాడుకుంటున్నాం. పామాయిల్ గురించి వారికంటే మనకి ఎవరు ఎక్కువ తెలియదు, అది మన అదృష్టం. దానికి తోడు ఈ సిద్దిపేట ప్రాంతంలో ఈ మిల్లు కూడా తయారై ఇప్పుడు మన ప్రభుత్వం మనకి అందజేసేందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం మనకున్నది. ఎందుకంటే ఎక్కడ కూడా కాలేదు, అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మనకు అయిపోయింది. ఎప్పుడైతే అయిపోయింది ఎదురు చూస్తున్నాం, చాలా సంతోషం. ఈ దినం అంత మంచి దినం. ఎందుకంటే నేను తెలుసో తెలియకో కొంత ఒక పదహారు ఎకరాలు పెట్టినా కాబట్టి ఇప్పుడు దానికి దీనికి దానికి బాగా పెద్ద లింక్ ఉన్నది. మనం పంట పండిస్తాం, పండించినా కానీ అక్కడ మార్కెట్ లేని పంట ఎంత పండించినా దానికి విలువ ఉంది. ఇప్పుడు అక్కడ మార్కెట్ రెడీ ఉన్నది. ఇక్కడ ఆయిల్ తయారైంది, అన్ని విషయాలు ఇక్కడ తయారైంది కాబట్టి ఇంతకంటే మంచి సుదినం కానీ ఇంతకంటే మంచి పని కానీ వేరే ఏమైనా ఉండొచ్చు. కానీ మన రైతులకు, పామాయిల్ రైతులకు మాత్రం ఇది చాలా మంచి సమయం, మంచి దినం, మంచి మనకు లాభ లాభదాయకం కూడా అవుతుంది. సరే, కొన్ని మనకు తెలిసి తెలియక మనం సేద్యం చేస్తుంటే కొన్ని తప్పులు జరుగుతున్నాయి. కారణం మనకు తెలియక. ఇక్కడ మన ఏరియా రిజర్వ్ లేదు కాబట్టి మనకు వరి ఇతర పంటల మీద ఉన్న అలవాటు దీని మీద లేదు. ఇప్పుడు నాది డెబ్బై రోజులు తక్కువ నాలుగు సంవత్సరాలు అంటే ఇవి వచ్చి ఇప్పుడు ఈ ముప్పై ఒకటి అయితే రెండు నెలలు తక్కువ నాలుగు సంవత్సరాలు. నాలుగు సంవత్సరాలకు ఏప్రిల్ నుంచి మొదలుపెట్టు ఆరు కోతలు కోసినాము. కొంత ఎక్కువైంది తక్కువైంది. ఏప్రిల్ ఆరు ఆరు పది ఎకరాలకు ఆరు టన్నులు వచ్చింది, మేలో ఆరు టన్నులు వచ్చింది, జూన్లో ఏడు ఎనిమిది టన్నులు వచ్చింది. కానీ జూలై ఆగస్టు పోతే అది రెండు మూడు టన్నులు దిగిపోయింది. మరి అదేందో మాకు తెలుస్తుంది అంటే అది మా తప్పు కావచ్చు, ఎవరి తప్పు కాదు. మరి ప్రకృతి తప్ప, మన తప్ప, రైతు తప్ప, ఏ తప్ప, ఇవన్నింటినీ సమర్థ చేసే కొరకు మీరు మీ మీ ఆశీర్వాదం, మీ మీ యొక్క దృష్టి, ప్రత్యేకంగా మన మంత్రి గారు మీ దృష్టి, మిగతా ప్రభుత్వం అంతా వేరు, మీరు వేరు. ఇప్పుడు పామాయిల్కి మీరే దానికి ఆరాధ్యులు. అంతకంటే వేరే వాళ్ళు ఎవరు చెప్పినా ఇది రాదు రాదు అనుకో. ఇప్పుడు నేను ఏదో రాదు రాదు అని చెప్తే అది చెప్పినట్టు ఒక్క మీ మీరు మీరేం చెప్తే కరెక్ట్ అవుతుంది. మీరు ఆనాడు చెప్పిండ్రు, తొందరగా నేను ఓపెన్ చేస్తా అన్నారు, తొందరగా ఇవాళ ఓపెన్ చేసిండ్రు. మాకు చాలా సంతోషం అనిపిస్తుంది అన్నమాట. అంటే మీరు కూడా ఒక రైతుగా బాగా అనుభవం ఉండి రైతుగా బాగా సేద్యం మీకు అనుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి మీరు మాకు ఎంతో.
సిద్దిపేట జిల్లా వాసులు ఎంతో అదృష్టం చేసుకున్నారు.
కరెక్ట్ లేదు.
ఎందుకంటే మనం ఆయిల్ పామ్ పండించినప్పుడు మనం ఏదో అశ్వరావుపేట కానీ ఇంకో జిల్లా కానీ వెళ్ళి మనం యొక్క ప్రొడక్ట్ని అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా మనకి దగ్గరలోనే ఇమీడియట్గా ఏ రోజైతే కనుక మనము కట్ చేస్తామో ఆయిల్ పామ్ గెలలు, ఆ రోజే మనము ఇమీడియట్గా మన ఫ్యాక్టరీకి చేరుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనం ఏ రోజు ఇమీడియట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తే మాత్రమే మనకి ఆ ఈల్డ్ అనేది ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ ఎక్కువ వస్తుంది. అదేవిధంగా రైతుకి ఎక్కువ లాభం చేకూరుతుంది. అదేవిధంగా ఏ ఏ పంట పండించినా రైతుకి ఇన్ని లాభాలు లేవు. ఎందుకంటే మనకి ప్లాంటేషన్ సపోర్ట్ చేస్తున్నారు, మైక్రో ఇరిగేషన్ మనకి అది సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఫామ్ ఫండ్ కూడా మనకి ఆ ఫెసిలిటీ ఉంది. ప్రతి రైతు కూడా ఒక వాళ్ళ పొలంలో ఫామ్ ఫండ్ ఏర్పాటు చేసుకోవడానికి కోసం ప్రొవిజన్ ఉంది. అదేవిధంగా మళ్ళీ మనం పంట పంట పండిస్తున్నప్పుడు మధ్య మధ్యలో మనకి ఆయిల్ ఫెడ్ సిబ్బంది మన దగ్గరకు వచ్చి మనకి అడ్వైజ్ చేస్తారు. ఏ విధంగా పంట కానీ ఎరువులు కానీ యూరియా కానీ ఇతర ఇతర ఎరువులు ఏ రకంగా వాడుకోవాలి, ఏదైనా ప్రాబ్లం వచ్చిన పంటకి సలహాలు ఇవ్వడానికి కూడా మనకి తగినంత మంది సిబ్బంది ఉన్నారు. అంతే అంతేకాకుండా తర్వాత మనకి ఎలా చెక్ చేశారో కట్ చేసిన తర్వాత ఫ్యాక్టరీ రీచ్ కావడానికి కూడా గవర్నమెంట్ ఆ అమౌంట్ కూడా ఇస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇమీడియట్గా ఆయిల్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీకి వచ్చిన తర్వాత వెంబటే పేమెంట్ కూడా మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది రైతుల అకౌంట్కి. కాబట్టి ఏ పంట పండించినా లభించని మంచి అవకాశం అనేది ఆయిల్ పామ్ పండించిన రైతులకి లభిస్తుంది. అదేవిధంగా పర్మనెంట్ ఇన్కమ్ ఉంటుంది త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత. కాబట్టి రైతులకి ఏ రకంగా కోతలు నుంచి కూడా మనకి ప్రాబ్లం లేదు. సాధారణంగా వేరే పంట మనం మొదలెట్టిన కనుక కోతలు తీసి చాలా ప్రాబ్లం ఉంది ప్రతి హార్టికల్చర్ వేరే పంట పండించాలి. కాబట్టి రైతులకి ఎంతో మేలు చేసే ఆదాయాన్ని సమకూర్చేటువంటి పంట కాబట్టి రైతులు అందరూ కూడా తప్పకుండా ఆయిల్ పామ్ కల్టివేషన్ తప్పకుండా చేయాలి. అదేవిధంగా దాని నుంచి వచ్చే లాభాన్ని.